రాజకీయ పార్టీలు మారుతూ వస్తున్నాయి. రాజకీయంగా కూడా ఎంతోమంది అభివృద్ధి చెందుతున్నారు. కానీ సంచార జాతుల్లో ఉన్న మా పూసల కులానికి ఇంతవరకు కూడా ఏ పార్టీ కూడా న్యాయం చేయలేకపోయింది. మేము పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పూసల కులాన్ని ఎంబీసీలను తీసేసిన ప్రభుత్వం ఏది ఉందంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంబీసీ పెట్టినప్పుడు మేము చాలా సంతోషపడ్డాము. ఆ రోజు ఆ సంతోషాన్ని కొన్ని రోజులకే మాకు పరిమితం కాలేకపోయింది. ఎందుకంటే దాంట్లో ఆ జాబితాలో మాది లేకపోవడము. ఆ విషయాన్ని మేము రాష్ట్ర ప్రభుత్వానికి అడిగినప్పుడు కేవలం ఇది ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇది అని ఏదో ఒక రకంగా దాన్ని పక్కకు నెట్టేశారు. తర్వాత మేము మాకు ఫెడరేషన్ ఉంది అనే దాని మీద సాకు మీద లేదంటే కూడా ఫెడరేషన్ వద్దనే విషయాన్ని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. చివరిగా తెలంగాణ పూసల సంఘం ఏ కుల సంఘం కూడా చేయని విధంగా ఇందిరా పార్కులో ధర్నా చౌక్లో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమము చేసి అధికార పార్టీకి వ్యతిరేకంగా కూడా చేసినాము. ఆ రోజు కూడా అధికార పార్టీ కూడా మాకు గుర్తిస్తానే గుర్తించి గుర్తింపు లేకుండా పోయింది. పూసల కులం అనేది తరతరాలుగా సంచార జాతి జాబితాలో ఉన్నది. తెలంగాణలో సంచార జాతుల సమైక్యత ఏర్పాటు చేసింది పూసల కులమే. సంచార జాతులు అన్నిటి కూడా ఒక వేదిక తీసుకొచ్చింది పూసల కులమే. కానీ ఈరోజు అదే సంచార జాతులు లేకుండా పోయిన పూసల కులానికి నిజంగా చాలా బాధపడుతున్నాం. మేము గత ప్రభుత్వము ఏదైతే మా హామీలని నెరవేర్చలేదో ప్రభుత్వం మారాలి, అధికారం మారాలనే ఒక ఆలోచనతో కూడా కనీసం ఇప్పుడు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి అందరు కూడా గతంలో మధుయాస్కి గారు కూడా కలిసడం జరిగింది. వారందరూ కూడా ఖచ్చితంగా పూసల కులానికి మేము న్యాయం చేస్తాము, పూసల కులానికి మేము వెంట ఉంటాము, పూసల కులం ఏ విధంగా అన్యాయం జరిగిందో ఎంబీసీలు లేకుండా పోయిందో ఖచ్చితంగా కూడా ఎంబీసీలో చేరుస్తాము. అదేవిధంగా సంచార జాతుల వారికి ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తున్నామని మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ మేము నమ్మినాం, నమ్ముతున్నాము, నమ్ముతాం కూడా ఇప్పుడు. ఎందుకంటే ఉంది అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చేస్తుందని అది ఉన్నది. కానీ ఇంకెన్ని రోజులు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎలక్షన్ కూడా వస్తున్నాయి. మేము ఒకటే రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా డిమాండ్ అనుకోండి, పోరాటం అనుకోండి, మా బాధ అనుకోండి, గోస అనుకోండి, మేము ఏదైతే కోల్పోయినామో ఎంబీసీ జాబితాలో అది మాకు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకొని ఖచ్చితంగా మాకు మీరు సహకారం చేస్తే ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తం కూడా గతంలో ఏ విధంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మాకు బీసీడీ నుంచి ఏకి తీసుకొస్తే రాష్ట్ర వ్యాప్తం కూడా మేము అప్పుడున్న పార్టీకి, ఆ రోజున్న మా మాకైతే న్యాయం చేసిన పార్టీకి మేము అందరం కూడా తోడు తోడుండి గెలిపించుకున్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చే విధంగా మేము చేసుకున్నాం. ఇప్పుడు అదే విధంగా చెప్తున్నాము, ఈ పార్లమెంట్ ఎలక్షన్ కన్నా ముందు మమ్మల్ని ఎంబీసీలో చేర్చి మాకు న్యాయం కలిగితే ఖచ్చితంగా గంపలు ఎత్తుకొని ఇంటింటికి తిరిగి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈరోజు మాకు న్యాయం చేసిన వారికి కానీ మా వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాము. మాకు విద్యాపరంగా రిజర్వేషన్ కల్పించాలి, ఉద్యోగపరంగా మాకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని మేము రాష్ట్ర వ్యాప్తంగా కోరుతున్నాము. ఎందుకంటే ఇది ఇందిరమ్మ ప్రభుత్వము, బలి బడుగు బలహీన వర్గాలకు గరీబీ హటావో అనే కాన్సెప్ట్తో వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వము నిజంగా అందరు కూడా కోరుకుంటున్నారు. నిజంగా మంచి జరుగుతుంది అనుకుంటున్నాము. మేము ఎంతో కష్టపడుతున్నాము, ఊర్లలో గంపలు ఎత్తుకొని ఊరూరు తిరిగి ఒకరు తిని తిని తిన్నక కూడా బతికి జీవనం కలుపుతున్న మా బతుకులకు ఒక ఆదర్శంగా మాకు ఎవరైతే మమ్మల్ని గుర్తిస్తారో మేము నమ్మకంగా చేస్తాం. ఏదో డబ్బులు తీసుకొని వేరే వాళ్ళ కాదు. మా కులం అంటేనే నమ్మకమైన కులము, పూసల కులం అంటే మాట ఇస్తే మాట మీద ఉండే కులము. అయ్యా పెద్దలారా, ఇప్పుడన్నా గమనించి మా కులాన్ని ఎంబీసీల్లో, కేంద్రంలో, డిఎన్టీలో కూడా గతంలో మన ఈటల రాజేందర్ గారు కూడా నా దగ్గర అన్ని రకాలుగా తీసుకొని మిమ్మల్ని కలుపుతామన్నారు. సరే, ఎవరు చేస్తారు ఏం చేస్తారు ఎదురు చూస్తున్నాము. తిరుగుబాటు కాకుండానే అంతకన్నా ముందే మమ్మల్ని ఆదుకుంటే బాగుంటుందని తెలంగాణ రాష్ట్ర పూసల సంఘం తరపున ఈరోజు తెలంగాణ రాష్ట్ర పూసల సంఘం అధ్యక్షునిగా, అదేవిధంగా ఈరోజు పూసల చైతన్య వేదిక క్యాలెండర్ ఆవిష్కరణ జరగడం నిజంగా ఒక చైతన్యవంతమైన మంచి మార్పు. ఎందుకంటే ఈరోజు మా దగ్గర అయితే ఏదైతే ఆర్గనైజేషన్గా పూసల సంఘం, తెలంగాణ రాష్ట్ర పూసల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా పూసల చైతన్య వేదిక కూడా ఎవరికి అందరికీ నేనున్నానని ఒక భరోసానిచ్చుకుంటూ ఎవరికి ఏది ఆపదున్నా ఏదున్నా కానీ వారు కూడా పూర్తి సహకారాన్ని అందిస్తున్న యువకులకు కూడా చాలా సంతోషకరం. వారికి ఎప్పుడు తెలంగాణ రాష్ట్ర పూసల సంఘం వారి వెంటనే ఉంటుంది. మేము ఎప్పుడన్నా కానీ ఒకటే ఒకటే ఆలోచన మాది, మాకన్నా మేము ఈరోజు ఇక్కడ బతుకుతున్నామంటే పది మంది చూస్తుంటే తెల్ల బట్టలు వేసుకొని పెద్ద రకంగా ఉంటాం. కానీ మా బతుకులన్నీ కూడా ఊరలోకి వెళ్తే తెలుస్తుంది ఎంత ఘోరంగా, ఎంత బతుకులు, ఎంత జీవనంగా జీవన విధానం ఎంత కింది స్థాయిలో ఉన్నా తెలుస్తుంది. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అడుగుతున్నాము, వెంటనే వెంటనే ఈ మధ్యకాలంలో మన శ్రీధర్ బాబు గారు కూడా మాకు మాట ఇచ్చారు. అదేవిధంగా పొన్నం పొన్నాల పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట అందరితో కలిసినాము. వారు చేస్తున్నారు, చేస్తే ఖచ్చితంగా కూడా వారికి పూర్తిగా మా సహకారం అందిస్తాము. జై పూసల, జై జై పూసల.